అపర్ణ అయితే పంతులు గారితో ఇలా అంటూ ఉంటుంది. పంతులు గారు, ఈ దగ్గరలో పెళ్లి ముహూర్తాలు ఏవైనా ఉన్నాయా అనేది అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి రాజు అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక కావ్య అలా చూస్తూ ఉంటుంది. పంతులు గారు అలా లెక్కేస్తూ పంచాంగాన్ని చూస్తూ అలా లెక్కలు వేస్తూ ఉంటాడు. అలా లెక్కలు వేస్తున్న పంతులు గారిని చూసి ఏంటి దగ్గరలోనే ముహూర్తం పెట్టేటట్లుగా ఉన్నారా అని చెప్పి రాజు కూడా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక పంతులు గారు అలా లెక్కలు వేస్తూ, అమ్మ అతి కష్టం మీద ఈ 2 రోజుల్లో ఒక ముహూర్తం కుదిరిందమ్మా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే సుభాష్ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అవునమ్మా, ఈ 2 రోజుల్లో పెళ్లి ముహూర్తం ఒకటి ఉంది. అది దాటితే మరి చాలా రోజుల వరకు పెళ్లి ముహూర్తాలు లేవు అనేది అంటూ ఉంటాడు. ఇక కావ్య అయితే అప్పుకి ఫోన్ చేసి, అప్పు నువ్వు అన్నట్లుగా నిజమైన అసలైన మాయ వస్తుంది కదా, నువ్వు ఇప్పుడేం మోసపోవట్లేదు కదా, నువ్వు బాగా కన్ఫర్మ్ చేసుకున్నావు కదా అని అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న రుద్రాని ఏం జరుగుతుందని అయితే అక్కడికి వస్తూ ఉంటుంది. అవునక్క వస్తుంది, నిజంగానే వస్తుంది, నీకు నమ్మకం మీద నువ్వు రా అని చెప్పి అప్పు కావ్యతో అంటూ ఉంటుంది. సరే కావ్య, అసలైన మాయ వస్తే కానీ మనకి ప్రాబ్లమ్స్ తీరవు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే రుద్రాని ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. కావ్య అయితే రుద్రాణిని చూసుకోకుండా అప్పుతో మాట్లాడుతూ ఉంటుంది.